మరి ఎందుకనగా సృష్టికర్త అయిన భగవంతుడు యేసు ప్రభు వారి యొక్క పోలిక యందు, ఆయన స్వరూపమందు మనము చేయబడ్డాం. మరి ఎక్కడెక్కడ ప్రజలందరూ కూడా అనేక రకాలుగా ఉన్నప్పటికీ మరి సృష్టికర్త యొక్క పోలికలో ఉన్నారు గనుక మరి ఆ యొక్క నామము యేసుక్రీస్తు వారి నామమును బట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కౌంటర్ ఎవరికయ్యా అంటే మరి రాధా మనోహర దాసుకి. ఈ రాధా మనోహర దాసు లాంటి వ్యక్తులు కొద్ది మంది ఉన్నారు. నేను ఇప్పుడు మీ ముందు ఉంచబోయే ఈ ప్రశ్నలకి మరి సమాధానము నాకు కావాలి. నేను కొన్ని ప్రశ్నలు ఉంచుతాను, వాటికి సమాధానము మరి మీరు ఇవ్వలేరు. ఎందుకు అంటే నేను చెప్పబోతున్న మాట మరి ఈ లోకములో ఉన్న ప్రజలందరూ కూడా మనుషులే. మనుషులలో కలిగే అభిప్రాయాలు అనేక రకాలుగా ఉన్నప్పటికీ నేను మొదటి ప్రశ్న, ఆ ప్రశ్నలు ఉంచబోయే ముందు కొన్ని మాటలు మరి చెప్పాలి. ఈ రాధా మనోహర దాసు దేవుని ప్రజలు అంటే యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారిని వ్యంగ్యంగా, హేళనగా దూషించటం, రకరకాలుగా భాషలు మాట్లాడటము. మరి యేసు ప్రభు వారిని యొక్క ఆయన సృష్టికర్త, తర్వాత ఆయన నీ దేవుడైన యెహోవాని ఆయన మాటని శ్రద్ధగా ఆలకించాలని, అది ఆయన తన యొక్క ప్రజలు మైన మనతో మాట్లాడాడు. అయితే శ్రద్ధగా ఆలకించి ఈరోజు ఎంతోమంది వారి యొక్క అభిప్రాయాలు తెలియజేయటమే కాకుండా ఆ పాప బంధకముల నుండి వారు విడుదల పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క రాధా మనోహర దాసు ఏం మాట్లాడుతున్నాడు, ఎలాగ ప్రలోభి మాటలు, మూర్ఖ మాటలు, అపహాసం చేస్తూ ఉన్నాడు. ఇక పోతే నేను ఇక టైం తక్కువగా ఉన్న నేపథ్యంలో నేను ఇక ముందుకి కొనసాగుతాను. మరి ఈరోజు అనేక అభిప్రాయాల మధ్య మనుషులు యొక్క ప్రయాణం కొనసాగుతూ ఉంది. అయితే ఈ రాధా మనోహర దాసు అంటాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ ఇటీవల ఒక 9 రోజుల కిందటో 7 రోజుల కిందటో ఒక వీడియో ఉన్నాయి. అయితే నేనంటాను, ఇతను చెప్పేవన్నీ కూడా కల్పనలు, కల్పితాలు. ఇక్కడ భగవంతుడు నీ తల్లి తండ్రుల్ని సన్మానిస్తే తప్ప నీవు దీర్ఘాయుష్మంతుడు అయినట్లుగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమని తరచూ ఆయన తన ప్రజలతో మాట్లాడుతూ వస్తున్న మనకి ఆ యొక్క ఎవిడెన్స్ ఎక్కడ ఉన్నాయంటే నిర్గమకాండము మరి 20వ అధ్యాయము 12వ వచనములోను, మరి ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 16వ వచనములోను, ఇక్కడే కాక ఇంకా సామెతల గ్రంథములో కూడా మరి తెలియజేయబడి ఉంది. ఏంటంటే తల్లిదండ్రుల్ని సన్మానించాలి, మరి వారికి చేయాల్సిన ధర్మములన్నీ కూడా నెరవేరిస్తే దీర్ఘాయుష్మంతుడు అవుతాడని నేను గతంలో ఎవిడెన్స్ ఇచ్చాను. ఇప్పుడు కూడా మరలా ఇలాంటి వ్యక్తి ఈ యొక్క అపహాసకుడు అని చెప్పవచ్చు. అయితే నా ప్రభువు వారు ఎంత సర్వశక్తి కలిగిన వాడో అనేదానికి నిరూపణగా ఈ రాజా మనోహర దాసు నోటి నుండి నా ప్రభు మాట వింటున్నందుకు చాలా నేను సంతోషపడుతున్నాను. ఎందుకు అంటే నా ప్రభువు ఎలాంటి వ్యక్తులనైనా వాడుకుంటాడు. ఆయన శక్తిమంతుడు, ఆయనకి అసాధ్యమైనది ఏమున్నది? శూన్యములో సృష్టిని చేసిన భగవంతునికి ఆయనకి అసాధ్యమైనది లేదు అనేది మరి కోటికి కోటి సార్లు వాస్తవము, నిజం. ఎందుకంటే మరి ఈ రాధా మనోహర దాసు నోటి నుండి నా ప్రభువు మాట, మరి ఒక సహోదరి మరి ప్రసన్న అనే ఆమె తనకు తెలిసిన ఆ యొక్క ఆమె ఉన్న ఆ పరిస్థితుల్లో తనకి కలిగిన తలంతులు బట్టి ఆమె దేవుణ్ణి కనపరిచింది. సంఘము సృష్టికర్తకి భార్య అయి ఉన్నదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. అంటే భార్య అనగా సృష్టికర్త భర్త అనగా ఈ ప్రబుద్ధులు అనుకుంటుంది ఏంటంటే లైంగిక పాపానికి వెళ్ళిపోతారు. కాదు కాదు, ఒక లైంగిక పాపాన్ని పక్కన ఉంచి ఇక అన్ని విషయాల్లో అన్ని విధాలుగా ఆదరించి, సంరక్షించి, పోషించి అన్ని వేళలా ఓదార్పు కలిగించేవాడే భర్తగా ఉన్నాడు. ఈ భర్త అనే పదము వినంగానే ఆ భార్య భర్తల మధ్య ఉన్న ఆ లైంగిక ఆ యొక్క క్రియకి ఇలాంటి ప్రబుద్ధులు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే నేను అంటాను, భర్త అనే యొక్క ఆ వ్యవహారము ఒక లైంగిక పాపము నుండి ఆ యొక్క క్రియ నుండి పక్కన ఉంచితే ఇక తక్కిన కాలాలలో, తక్కిన సమయాలలో అన్నిటిలో మరి తల్లిగాను, తండ్రిగాను, సహోదరుడుగాను, ప్రాణ స్నేహితుడుగాను, మరి ఆదరించేటప్పుడు, నమ్మకం కోల్పోయేటప్పుడు తండ్రిగాను అన్ని విధాలుగా మరి ఆదరించేవాడే నమ్మకమైన వాడు. ఆయనే నమ్మకమైన వ్యక్తిగా మనము అనేక సందర్భాల్లో వింటాం. అలాగనే సృష్టికర్త కూడా అన్ని విధాలుగా లైంగిక ఆ యొక్క క్రియ నుండి ఆ యొక్క క్రియ పక్కన ఉంచితే అన్ని విధాలుగా తల్లిగాను, తండ్రిగాను, అన్ని విధాలుగా స్నేహితుడిగాను, నమ్మకం కోల్పోయేటప్పుడు ఓదార్చడానికి తండ్రిగాను, అన్ని విధాలుగా సృష్టికర్త కూడా వస్తాడు. ఈ నేపథ్యంలోనే మరి ఆ సిస్టరు, ఆ సహోదరి ప్రభువులోకి వచ్చిన మరి ఈ యొక్క తరుణములో ఆమె ఏసే నా ప్రియుడు, ఏసే నా ప్రియుడు అని ఆమె అందించిన ఆ యొక్క తలంతులను బట్టి ఆమె యొక్క సాంగుని సిద్ధం చేస్తే ఆమె పాడిన ఆ పాట ఎంతమందిని కదిలించిందంటే ఇలాంటి ప్రబుద్ధుల నోట నా యేసుకి మహిమ వచ్చేటట్టుగా. చూసారా, నా యేసు మరి అందరినీ వాడుకుంటాడు అంటానికి ఇదే చాలా ఆధారం. ఆ సిస్టరు ఏసే నా ప్రియుడు, ఏసే నా ప్రియుడు అని చెప్పి పాడిన ఆ పాటని ఎంతమందిని కదిలించిందయ్యా అంటే రాధా మనోహర దాసును కూడా. అంటే ఇలాంటి ప్రబుద్ధుడు, ఇలాంటి మూర్ఖుడు, మూర్ఖత్వములో ఉన్న వయసు ఉంది, కానీ ఏం ప్రయోజనము?
ఏం ప్రయోజనం లేదు. ఎందుకనగా ఇతను ద్వారా మోక్షానికి వెళ్ళే మార్గమేమన్నా ఉన్నదా అంటే లేదు. ఇతని మాటలు వింటే నరకానికి వెళతారని నేను ఖరాఖండిగా తెలియజేస్తూ, మరి ఈయన చెప్పినట్లుగా, ఈయన మాట్లాడినట్లుగా నిర్గమకాండము 20:12 వచనము, ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయం 16వ వచనములో ఈయన చెప్పిన మాటలు లేవు. అంటే పితరుల్ని తల్లిదండ్రుల్ని పాతాళానికి నరకానికి నెట్టబడతారు అనే మాట లేదు. అక్కడ దీర్ఘాయుష్మంతులుగా అయినట్లుగా నీ తల్లిని నీ తండ్రిని, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమని భగవంతుడు దేవుడు ప్రభు యేసు క్రీస్తు వారు బోధించాడు. మరి ఇలాంటి ప్రబుద్ధులకి బుద్ధి చెప్పాలి, పాఠం నేర్పాలి. అజ్ఞానం అహం భవతి వినాశాయ దుర్మరణం అనే అజ్ఞానం అనే అంధకారములో ఉన్న ఇలాంటి రాధా మనోహర దాసు లాంటి వారు ఎంతోమంది ఉన్నారు. వీరి కళ్ళు తెరిపిద్దాం. అందుకే మరి యేసు ప్రభు వారు మరి నాలాంటి మూర్ఖుణ్ణి, నాలాంటి మరి ఆ అంధకారమనే చీకటిలో ఉన్న నాలాంటి వారు ఎంతోమంది ఈరోజు మరి గళమెత్తారు సత్యం పట్ల. మరి ఈరోజు ఇలాంటి మూర్ఖుల నోళ్ళు మూపిస్తూనే ఉన్నారు. నాకు ముందున్న మరి క్రీస్తుని బట్టి, మరి క్రీస్తు రక్తమును బట్టి వారందరూ కూడా సహోదరులే సహోదరులే. నాకు ముందున్న వారందరూ కూడా మరి ఇలాంటి అజ్ఞానులు మరి కనులు వెలిగించడానికి, మూర్ఖత్వమైన ఆ మూర్ఖ శిఖామణుల్ని వెలిగించటానికి, అజ్ఞానములో ఉన్న ఆ చీకటిలో ఉన్న వారికి వెలుగును చూపించటానికి ప్రతి విధాలుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇంకా తప్పకుండా చేస్తాం. మరి ఇతనికి కనులు వెలిగించబడటానికి ఇతనితో పాటు ఉన్న వారందరూ ఎంతసేపు ఉండ వీరు ఏంటయ్యా వీరి ద్వారాగా ఏం పాఠాలు నేర్చుకుంటారంటే, అపహాసము చేయవద్దు, అపహాసం చేసేవాడు అపవాస పాలు అయిపోతాడు. ఇతను ఏం నేర్పుతున్నాడు? అపహాసం చేసేది, ఇతరులను శత్రురాటము, ఇతరులతో అశ్రద్ధంగా మాట్లాడటము, హింగంగా మాట్లాడటమే ఇతని యొక్క తీరుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు చాలామంది కూడా చూస్తున్నారు. కనుక ఇలాంటి వారికి బుద్ధి కలగాలనే ఈ నా కౌంటర్. మరి ఇందును బట్టి దేవుడు ఏం చెప్పాడు? యెహోవా ప్రభుని యేసుక్రీస్తు వారు ఏం బోధించాడు? యెహోవా నామములో ఉన్న యేసు నీ తల్లిని, నీ తండ్రిని, నీ తల్లిని సన్మానించమన్నాడు. పూర్వీకుల్ని పాతాళములు వేస్తాను, యమలోకములు వేస్తానని అక్కడ లేదు. వీరి క్రియేషన్ ఇది. కనుక మారండి, మార్పు చెందండి. ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెబుతారని నా ప్రగాఢ విశ్వాసం. ఇలాంటి అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఇలాంటి మూర్ఖులను మూయిస్తారని నా ప్రగాఢ విశ్వాసం. Praise the lord. ప్రభువు వీరి కళ్ళు వెలిగించునుగాక.